కుప్పం కొత్తపేటలో విస్తరణ పనులకు సంబంధించి రోడ్లను పరిశీలించిన కమిషనర్ శ్రీనివాసరావు మరియు TDP నాయకులు. కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటలో రోడ్డు విస్తరణ పనులకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మరియు స్థానిక TDP నాయకులు పరిశీలించారు. కొత్తపేటలో అన్ని విధాల అభివృద్ధి పనులు చేస్తామని TDP నాయకులు స్పష్టం చేశారు. రోడ్డు విస్తరణకు ప్రజలు సహకరించాలన్నారు. కొత్తపేటలో పెద్దపల్లి గంగమ్మ ఆలయం, మార్కెట్ కాంప్లెక్స్లను అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు జయమ్మ, కృష్ణ మరియు పార్టీలోని ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.